శబరిమల నుంచి హైదరాబాద్ వస్తున్నటువంటి మినీ ట్రావెల్స్ బస్సుకు ప్రమాదం చోటు చేసుకుంది. అన్నవరం జిల్లాలో సాంబెపల్లి దగ్గర డివైడర్ ఢీకొట్టడంతో కూడా ఈ మినీ ట్రావెల్స్ బస్సు ఆ, ప్రమాదానికి గురైనట్టు కూడా చెప్పుకొస్తున్నారు. అయితే దాంట్లో ప్రమాదానికి గురైనప్పుడు కూడా పదిహేను మంది భక్తులు, డ్రైవర్ ఉన్నట్టుగా గుర్తించారు. అయితే అక్కడ వారికి కూడా ఆ డివైడర్ను ఢీకొట్టి ఆ మినీ ట్రావెల్స్ బస్సు బోల్తా పడడంతో తీవ్ర గాయాలు ఆ, కొంతమందికి అయ్యాయి. మిగతా వారికి కూడా స్వల్ప గాయాలతో బయటపడ్డారని కూడా స్థానికులు చెప్పుకొస్తున్నారు. అయితే శబరిమల నుంచి హైదరాబాద్కి వస్తున్నప్పుడు ఈ ఘటన చోటు చేసుకుందని అక్కడ ఉన్నటువంటి వారు కూడా చెప్పుకొస్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి డివైడర్ను ఆ ఉదయం వాళ్ళు ప్రయాణించినప్పుడు ఆ, వస్తున్నప్పుడు సమయంలో కూడా అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని, మినీ ట్రావెల్స్ బస్సు కూడా అంతమంది భక్తులతోటి ప్రయాణికులతోటి ఉండటంతో అదుపు తప్పి బోల్తా పడడంతోనే ఈ ఘటన జరిగిందని కూడా అక్కడ ఉన్నటువంటి స్వల్ప గాయాలైనటువంటి భక్తులు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు కావచ్చు చెప్పుకొస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్న వా- వారికి ఎలాంటి ప్రమాదం జరగలేదని కూడా చెప్పుకొస్తున్నారు. చాలా మంది కూడా ఆ ఆ మాలలు వేసుకున్న తర్వాత శబరిమల వెళ్ళి వచ్చే సమయంలో కూడా ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ, అందరూ కూడా ఇది చలికాలం ఉంది కాబట్టి అక్కడ నుంచి వచ్చే సమయంలో కూడా ఉదయం స- ఉదయం కాలం ఉంటుంది కాబట్టి లేదా రాత్రి సమయంలో ప్రయాణాలు కొనసాగిస్తూ ఉంటారు కాబట్టి డ్రైవర్స్ అనేది నిద్రమత్తు అనేది ఉంటూ ఉంటుంది. దానిపైన కూడా వీళ్ళు దృష్టి సారించి భక్తులు ఎవరైతే ఉంటారో ఆ శబరిమల వెళ్ళే భక్తులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు, అప్రమత్తంగా ఉండాలి. డి- ఆ, ఏదైనా ఆ వెహికల్ని నడిపే ముందు కూడా వాళ్ళ నిద్రను దృష్టిలో ఉంచుకొని ముందుకు వెళ్ళాలని కూడా అక్కడ ఉన్న ఆ, చాలా మందికి ఇప్పటికైతే సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసిన ఈ ప్రమాదంలో కూడా అయ్యప్ప భక్తులు అదృష్టవశాత్తు బయటపడే బయటపడ్డారు అని అనుకోవచ్చు. ఎందుకంటే డివైడర్ ఢీకొట్టి అంత ఆ, మినీ ట్రావెల్స్ బస్సు బోల్తా కొట్టినప్పటికీ కూడా దాంట్లో పదిహేను మంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఇది ఎలాంటి ఆ, ఎలాంటి ప్రమాదం జరగలేదు, స్వల్ప గాయాలతోనే బయటపడ్డట్టుగా చెప్పుకొస్తున్నారు. అయితే స్థానికులు కూడా ఇది ఆ, రాత్రి సమయంలో జరిగినది కాబట్టి అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఎవరు గుర్తించలేదు. అయితే తర్వాత కూడా చాలా మంది అక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైతే రోడ్ పైన వాళ్ళు వెళ్ళేవారు ఉంటారో వాళ్ళంతా కూడా వాళ్ళని గుర్తించి బయటికి తీసుకొచ్చి పక్కనే ఉన్నటువంటి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అయితే వీళ్ళంతా కూడా ఆ శబరిమలలో దర్శనం ముగించుకొని వాళ్ళ మాల అనేది పూజలు అనేవి పూర్తయిన తర్వాత హైదరాబాద్కు తిరిగి వస్తున్న వారు హైదరాబాద్ వాసులుగా అయితే గుర్తించారు. వీళ్ళంతా కూడా ఆ, ప్రయాణించిన సమయంలో కూడా ఈ ఘటన జరగడంపై కూడా వాళ్ళంతా స్వల్పగాయాలతో బయటపడడం కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా అదృష్టంగా భావిస్తున్నారు. లేదంటే డివైడర్ ఢీకొట్టిన తర్వాత ఇంత పెద్ద ప్రమాదం జరిగిన తర్వాత కూడా పదిహేను మంది ఉన్- పదిహేను మందితో కూడినటువంటి ఉన్నటువంటి ఏదైతే మినీ బస్సు ఉందో అది ఆ, అందరూ కూడా సురక్షితంగా బయటపడడం కూడా అదృష్టమనిగా వాళ్ళు అందరూ కూడా భావిస్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.